Game changer తర్వాత గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటిస్తున్న చిత్రం RC16. ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు తెరకెక్కిస్తున్న ఈ సినిమాలో బాలీవుడ్ అందాల తార జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తోంది. అలాగే కన్నడ సూపర్ స్టార్ శివరాజ్ కుమార్, టాలీవుడ్ ప్రముఖ నటుడు జగపతి బాబు వంటి స్టార్ నటులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఇప్పటికే RC16 cinema shooting ప్రారంభమైంది. స్పోర్ట్స్ బ్యాక్డ్రాప్ తో ఈ సినిమా తెరకెక్కుతున్నట్లయితే తెలుస్తోంది. రంగస్థలం తర్వాత మరోసారి రామ్ చరణ్ సినిమాలో జగపతి బాబు నటించనున్నారు.
RC16 చిత్రంలో తన పాత్ర మేకోవర్ చాలా కొత్తగా ఉంటుందని గతంలోనే చెప్పుకొచ్చారు జగ్గుబాయ్. తాజాగా తన పాత్ర కోసం మేకప్ వేసుకుంటున్న వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు సీనియర్ యాక్టర్. సంక్రాంతి ముగియడంతో ఈ సినిమా షూటింగ్ స్టార్ట్ అయినట్లు తెలుస్తోంది. ఈ షెడ్యూల్లో జగపతి బాబు కూడా పాల్గొంటున్నారు. ఈ క్రమంలో డైరెక్టర్ బుచ్చిబాబు స్వయంగా జగ్గుబాయ్ మేకప్ సెట్ చేశారట. చాలా కాలం తర్వాత బుచ్చిబాబు RC16 కోసం మంచి పని పెట్టాడు. గెటప్ చూసిన తర్వాత నాకు చాలా తృప్తిగా అనిపించింది అని తన పోస్ట్లో రాసుకొచ్చారు జగపతి బాబు. ప్రస్తుతం ఈ వీడియో సామాజిక మాధ్యమాల్లో తెగ వైరల్ అవుతోంది. RC16 సినిమాకు ఆస్కార్ అవార్డు గ్రహీత AR Rahman సంగీతం అందిస్తున్నారు. Mythri movie makers, Vriddhi cinemas, Sukumar writing సంస్థలు కలిసి సంయుక్తంగా ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నాయి. భారీ బడ్జెట్తో అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ చిత్రం తెరకెక్కుతోంది. శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న ఈ సినిమాను దసరా కానుకగా ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలని రామ్ చరణ్ భావిస్తున్నట్లు తెలుస్తోంది.